Hi friends, welcome back to MEM FAMOUS channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో ఈరోజు అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే వస్తున్నాయి. సో వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంప్లీట్గా చూసేయండి. నా చేతిలో ఏంటి అని అనుకుంటున్నారా? గంగవల్లి అనమాట. గంగవల్లి కూర పప్పు ఎవరికైతే ఇష్టమో నా కమెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సో ఈరోజైతే మేము గంగవల్లి కూర పప్పు అయితే చేసేసుకుంటున్నాం. రెండు కట్టలు 4 కట్టలు ఉండే, బట్ ఒకేసారి అయిపోయిందని చెప్పేసి ఇంకో 2 కట్టలు మాత్రమే తీసేస్తున్నాం అనమాట. ఫస్ట్ ఆకులు మొత్తం తీసి మంచి పెద్ద బౌల్లో వేసుకోండి, ఎందుకంటే కడగడానికి క్లీన్ చేయడానికి మంచిగా ఉంటుంది అనమాట మనకి. సో క్లీనింగ్ మాత్రం చాలా అంటే చాలా మంచిగా చేసుకోవాలి, ఎందుకంటే చిన్న చిన్న మట్టి అనేది ఉంటుంది కదా. సో మంచిగా క్లీన్ చేసుకోవాలన్నమాట దాన్ని. నేనైతే ఇప్పుడు కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ అయితే కందిపప్పు, ఇంకొక హాఫ్ గ్లాస్ అయితే శనగపప్పు వేసుకున్నాను అనమాట. టేస్ట్ బాగుంటుంది అనమాట. రెండు పప్పులు కంపల్సరీ వేసుకోండి. అది కూడా మంచిగా క్లీన్ చేసుకోవాలి, పప్పు మంచిగా కడుక్కొని పెట్టుకోండి. ఇప్పుడైతే నేను ఆకుకూర కడుగుతున్నా, గంగవల్లి కూర. ఎన్ని వాటర్ పోసి కడిగితే అంత మంచిగా క్లీన్ అవుతుంది అనమాట. ఈ ఆకు చిన్న చిన్న మట్టి అనేది కంపల్సరీ కింద ఉంటుంది కాబట్టి చూసి మంచిగా క్లీన్ చేసుకోండి. పచ్చిమిర్చిలు అయితే ఒక 10 to 15 అయితే పడతాయి. మంచిగా పేస్ట్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడైతే అదే కుక్కర్లో కడిగి పెట్టుకున్నా కదా, దాంట్లో ఈ గంగవల్లి కూర అయితే వేసేస్తున్నా. వేసి నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి పేస్ట్ పట్టేసుకున్నా కదా, పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకోండి. సేమ్ మనం రెగ్యులర్గా పప్పు ఎట్లా పెట్టేసుకుంటాం అట్లానే విజిల్ పెట్టుకోవాలన్నమాట. కొంచెం కొత్తిమీర వేసుకున్నా, కొంచెం చింతపండు ఒక 5 minutes అట్లా నానబెట్టుకున్నా అంతే సరిపోతుంది. ఆ చింతపండుని అట్లనే వేసేసుకుని తర్వాత కొంచెం ఆయిల్ పోసుకోండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ అట్లా పసుపు, ఒక 1 స్పూన్ అట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకొక ఆనియన్ కూడా వేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ ఆనియన్కి కూడా. అవన్నీ వేసుకున్నాక ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసి ఇంకా క్యాప్ పెట్టేసి మంచిగా పొయ్యి మీద పెట్టేసుకోండి. ఒక 4 to 5 whistles అయితే రావాలి మనకు పప్పు. ఆ తర్వాత పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే ఇంకా నేను పోపు వేసుకోవడానికి ఎల్లిపాయలు అయితే పొట్టు తీసేస్తున్నా. ఎందుకు నేను ఈ ఆకుకూరలు చూపిస్తున్నా అంటే సమ్మర్ వస్తుంది కదా, కాబట్టి అందరూ కొంచెం హెల్తీగా ఉండాలని చెప్పేసి ఆకుకూరలు అయితే చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నా. ఇంకా గంగవల్లి కూర అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది, తినడానికి మస్తు అనిపిస్తుంది. కాబట్టి గంగవల్లి కూర అయితే చేద్దాం అనిపించి చేసేస్తున్నాం మేము. నేను ఈ గంగవల్లి కూర ఎందుకు చూపిస్తున్నా అంటే ఈ ఎండాకాలం తింటే చాలా చల్లదనం అనమాట. అందుకని చెప్పేసి గంగవల్లి కూర అయితే తినండి అని చెప్పేసి మరి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. గంగవల్లి కూర కొంచెం ఉప్పు మాత్రం సరిపడా చూసి వేసేసుకోండి. పప్పు ఉడికేసింది కదా, సాకు మొత్తం మిక్స్ అయ్యేలా మంచిగా రుద్దుకోండి పప్పుని. చూడండి పప్పు ఎంత మెత్తగా ఉడికిందో. ఏదైతే గిన్నెలకు తీసేసుకుంటున్నాను నేను గంగవల్లి కూర పప్పు. దీనికి పోపు అయితే పెట్టేసుకుందాం. ఇంకా రెడీ అయిపోయింది కదా పప్పు, ఎంత ఈజీగా ఉంది కదా. సో నెక్స్ట్ పోపుకైతే కొంచెం ఆయిల్ పోసేసుకోండి. ఆయిల్లో ఫస్ట్ కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు.
ఇవన్నీ కొంచెం గోలిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక 3 ఎండుమిర్చిలు వేసుకోండి. ఎండుమిర్చిల తర్వాత కట్ చేసి పెట్టుకున్నాం కదా మనం ఎల్లిపాయ ముక్కలు, అవి అయితే వేసేసుకోండి అనమాట. అవి కొంచెం బ్రౌన్ కలర్లోకి రాగానే అప్పుడు కరివేపాకు, కొత్తిమీర రెండు మంచిగా కడిగి పెట్టుకోండి. ఇవి కూడా ఏదైనా సరే మనం వేసే ముందు కూరల్లో మంచిగా కడిగి పెట్టుకున్న తర్వాతనే వేయండి. పసుపు అయితే కొంచెం వేసేసుకున్నాను అనమాట. ఆల్రెడీ పసుపు పప్పులో వేసేసాను కదా కుక్కర్లో. సో చూసేయండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది మన గంగవల్లి కూర పప్పు అయితే. ఎంత బాగా అయిందో కదా. సో నేను తిని చూపిస్తా, వెయిట్ చేయండి ఇంకా దానికోసం కూడా. సో మొత్తం అయితే మిక్స్ చేసేస్తుంది పోపుని. పోపు మొత్తం కలిస్తేనే కదా మంచిగా అనిపిస్తుంది టేస్ట్ కూడా. సో నెక్స్ట్ ఇంకోటి ఏం చేస్తున్నా అంటే కాకరకాయ ఫ్రై అనమాట. కాకరకాయలు అయితే ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టేసుకోండి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని ఒక ఆనియన్ అయితే పడుతుంది. ఆనియన్ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. మంచిగా గోలిన తర్వాత ఆనియన్ మంచిగా గోలిన తర్వాత దీంట్లోనే కరివేపాకు, కొత్తిమీర రెండు వేసేసుకోండి. రెండు వేసుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకోండి అంతే. దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయొద్దు, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మాడిపోతుంది అనమాట. లాస్ట్ వరకు అట్లనే ఉంచుతాం కదా, కాకరకాయలు మంచిగా ఫ్రై అవుతాయి కాబట్టి ఆయిల్లోనే, సో మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయొద్దు. కాకరకాయని ఇదే లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేస్తూ ఉండండి.
కాకరకాయలు మనకు చేదు ఉంటాయి కాబట్టి కొంచెం దొడ్డుప్పు వేసి చాలా అంటే చాలా మంచిగా ఇట్లా పిసుక్కోండి. అది మొత్తం చేదంతా పోతుంది అనమాట మనకి దానివల్ల.
1 స్పూన్ అయితే కారం వేసేసుకుంటున్నా. ఉప్పు అయితే సరిపడా చూసి వేసేసుకోండి మీరు. ఉప్పు వేసేసుకున్న తర్వాత కొంచెం చక్కెర కూడా వేసేసుకోవాలి, ఎందుకంటే కాకరకాయ ఏంటంటే కొన్ని చేదు ఉంటాయి కదా, దానికోసం అని చెప్పేసి చక్కెర, కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసేసుకోవాలి. లాస్ట్లో అయితే కొంచెం నువ్వుల పొడి కూడా వేసేసుకుంటున్నా. దీనివల్ల టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ అవుతుంది. సో కాకరకాయ ఫ్రై మాత్రం ఇలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. పప్పు ఇంకా కాకరకాయ ఫ్రై తింటే ఏమన్నా ఉంటుందా, అద్దుర్స్ అని చెప్పొచ్చు, అంత బాగుంటుంది. లాస్ట్లో అయితే ఇలా కొత్తిమీరతో కొంచెం పైన వేసేసుకోండి, బాగుంటుంది. ఇంకా నేనైతే ఇంకా తినేస్తా, లేట్ ఎందుకు. అన్నం పెట్టుకున్నా, మంచి పప్పు వేసుకున్నా, కాకరకాయ ఫ్రై చేసుకున్నా, ముద్ద అయితే పెట్టేసుకున్నా ఫస్ట్ కాకరకాయతోని. చాలా బాగుంది. మా పాప అక్కడ కూర్చుందనమాట బెడ్ మీద. అట్లా మా పాపకు చెప్తున్నా, ఎంత ముంగట్టుకు వస్తుంది చూడు. బట్ తను తినదనమాట ఈ కాకరకాయ, ఎందుకంటే కొంచెం స్పైసీగా ఉంటుంది కదా, పిల్లలు తినలేరు. బట్ చాలా బాగుంది. లాస్ట్లో నువ్వుల పొడి వేసినాక దానివల్ల టేస్ట్ ఇంకా హైలైట్ అయిందనమాట. పప్పు అయితే ఇంకా సూపర్ అని చెప్పొచ్చు. నాకు గంగవల్లి కూర పప్పు తినక చాలా రోజులైందని చెప్పేసి ఇంకా ఇట్లా టేస్ట్ చేసేసరికి ఇంకా మస్తు అనిపించింది. చాలా బాగుంది పప్పు కూడా. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే కాకరకాయని అన్నంలో పెట్టుకొని తింటున్నా అంచులకి, ఇంకా బాగుంటుంది ఇట్లా రెండు కలిపి తింటే. మా పిల్లలు చూడండి ప్లేట్లో నుంచి తీసుకొని తింటా అన్నట్టు వాళ్ళు ముందుకు వస్తున్నారు.
అదేంటో ఒకరు తింటే ఇంకొకరు కూడా తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి వంటలు. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.